సికింద్రాబాద్ బేగంపేటకు చెందిన సాయి కీర్తి అనే పేద విద్యార్థిని ఇంటర్మీడియట్ ఎంపీసీలో నాలుగు వందల అరవై ఆరు మార్కులతో రాష్ట్రంలో రెండవ ర్యాంకు సాధించింది. ఇస్త్రీ పని చేసుకుంటూ తమ కుమార్తెను చదివించామని, తమ కష్టానికి తగిన ఫలితం దక్కిందని సాయి కీర్తి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేశారు.
I got four sixty six out of four seventy. I'm so happy because మా మమ్మీ డాడీ చాలా హార్డ్ వర్క్ చేసి నన్ను చదివిస్తున్నారు. అయినా కూడా నేను పొద్దున్నే లేచి చదువుకునేదాన్ని. నా గోల్ మెయిన్స్లో సీట్ తెచ్చుకోవాలి, నెక్స్ట్ ఇయర్ కూడా ఇంత మంచి రిజల్ట్ తెచ్చుకోవాలి, మా మమ్మీ డాడీ పేరు కూడా నిలబెట్టాలి, అలాగే కాలేజ్ పేరు కూడా నిలబెట్టాలి. చాలా హార్డ్ వర్క్ చేసి చదువుకుంటున్నా. మా మమ్మీ డాడీ కూడా చాలా హార్డ్ వర్క్ చేసి నన్ను చదివిస్తున్నారు.
మూడింటికి లేచి మేము ఇట్లా మేము కష్టపడుకుంటే ఇస్త్రీ పని చేసి, వేరే పని చేసి, ఇట్లా కష్టపడి మా పిల్లల్ని చదువుకుంటున్నాం. ఇంకేం కావాలన్నా మీకు ఇంకా మేము చదివిస్తాం. ఇంకెనుక పోము మేము. చాలా చదివించే మా దగ్గర కొంచెం మంచి చదువు చాలా మేము మేము మా కోరిక. ఆనంద మంచి సంతోషం అనిపిస్తుంది సార్ మాకు. ఏం లేదు, స్టేజ్కి వస్తే చాలు సార్ మాకు. ఏదైనా మంచి జాబ్ కొడితే మాకు చాలా సంతోషం అనిపిస్తుంది.
తను చాలా కష్టపడ్డది. మా పొద్దున మూడు గంటలకు లేచి చదువుకునేది. తను ఇట్లా చదువుకొని పాస్ అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
వచ్చింది.
ఫ్యూచర్లో బాగా చదువుకుంటుందని మేము అనుకుంటున్నాం.
ఇంకొంచెం చెప్పాలి, మేము ఎందుకు ఏ చెప్పాలి.
ఇదే ర్యాంక్ రావాలని అనుకుంటున్నాం.
మా సాయి కీర్తి అనే విద్యార్థిని ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై ఆరు ఒక మంచి అధ్యాపక బృందంచే చదువు చెప్పేయడమే కాకుండా వాళ్ళని పర్సనల్ కేర్ తీసుకుంటున్నాం. పేరెంట్స్ కూడా కౌన్సిలింగ్ ఇస్తూ పిల్లల్ని మోటివేట్ చేసుకుంటూ వాళ్ళని అకాడమిక్ ట్రాక్ మీద సరైన దారిలో సరైన పంతాలో నడిపిస్తున్నాం.